నమస్తే, welcome to Y news. మేడమెట్లు దిగలేవు, ఫర్లాంగు దూరం నడిచే పరిస్థితి లేని నీవు మెడికల్ చెకప్ చేసుకుంటే మంచిదని సీనియర్ నేత యనమల పెదబాబు మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాకు సలహా ఇచ్చారు. యనమల నిత్య నూతననుడని ఆయన పెద్దరికాన్ని రెండు తెలుగు రాష్ట్రాలు గౌరవిస్తాయన్నారు. అంతటి మహోన్నతుడిపై దాడిశెట్టి రాజా అనుచిత వ్యాఖ్యలతో అతడు సంస్కారహీనుడని ప్రజలు చిదరించుకుంటున్నారని పెదబాబు ఎద్దేవా చేశారు.
నిన్న మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారు మా యనమల రామకృష్ణ గారు మా నాయకుడి గురించి కొంత ప్రస్తావించడం జరిగింది. అలాగే మా ఊరి గ్రామ సమస్యల గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడినటువంటి విషయాల్లో మేము వాస్తవాల్ని తుని నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా అందరికి కూడా వివరంగా చెప్పాలనే ఉద్దేశంతో, ఆయన మాట్లాడిన ప్రతిదానికి కూడా వివరణ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము ఆయన యొక్క వ్యాఖ్యల్ని తెలుగుదేశం పార్టీ తరపుని ఏవీనగరం గ్రామ ప్రజలుగా అందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. మొట్టమొదటగా ఆయన ఏం చెప్పారంటే, రామకృష్ణ గారు జగన్ గారిని ఏదో చులకనగా ఏకభావంతో మాట్లాడారు, ఏకవచనంతో మాట్లాడారు అని చెప్పి చెప్పుకొచ్చారు ఆయన. కానీ జ ఎప్పుడు కూడా రామకృష్ణ గారు అలా మాట్లాడే మనిషి కాదు. ఆయన ఎప్పుడు కూడా ఎవరితోటైనా సరే చాలా గౌరవంగా హుందాగా మాట్లాడతారు. ఆ మాటకు వస్తే మీరు ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఒక సందర్భంలో మీరు మంత్రిగా ఉండగా రామకృష్ణ గారిని కొజ్జాలతో వాళ్ళ ఇంటి దగ్గర కొట్టిస్తాం, కొజ్జాలతో మిమ్మల్ని కొట్టిస్తాను నేను తలుచుకుంటే, అలాగే తలుపులమ్మ దేవస్థానంలో హుండీలో దొంగతనం చేసి బతికారు మీరు, అలాగే ఆడవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తిస్తారు రామకృష్ణ గారు అని కొన్ని సందర్భాల్లో మీరు స్వయంగా మాట్లాడినటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అంటే వ్యక్తిత్వ హననానికి మీరు పాటుపడి ఇవాళ రామకృష్ణ గారి మీద బురద చల్లడం అనేది చాలా తప్పు. అలాంటి వ్యాఖ్యలను మీరు ఉపసంహరించుకుంటే మీ పెద్ద తరకంగా బాగుంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. అలాగే మీరు లిక్కర్ గురించి ఏదో మాట్లాడారు, షాక్ కొట్టే విధంగా ఉంది మా పాలసీ. నిజమే, షాక్ కొట్టేగా ఎలా ఎలా ఉందంటే యాభై రూపాయల మందుని రెండు వందల రూపాయలకు అమ్మేసి జనాల యొక్క రక్తం తాగినటువంటి ప్రభుత్వం రాష్ట్ర గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లు జరిగినటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకనంటే ఎంతోమంది ముఖ్యంగా ఆ రోజు మీ రేట్లు కొనలేక శానిటైజర్ తాగి చాలామంది చచ్చిపోయారు. ఆ మాటకు వస్తే జంగారెడ్డిగూడెంలో ఇరవై ఆరు మరణాలు కేవలం కల్తీ మద్యం వల్ల జరిగాయి. ఏంటి, మీరు అమ్మే మందు కొనుక్కోలేక తాగితే అది సహజ మరణాలు అని చెప్పి మీ జగన్ గారు అసెంబ్లీ సాక్షి కొట్టుపడేశాడు. ఆ విషయాలు మీరు ఎక్కడ ప్రస్తావించలేదు. పైపెచ్చు మీరు అసలు లిక్కర్ స్కామ్ ఏమి జరగలేదన్నట్టుగా మీరు మాట్లాడుకుంటూ వచ్చారు. లిక్కర్ స్కామ్ జరగకపోవడం కాదు, అప్పటి వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో కంప్యూటర్ మానిటరింగ్ సిస్టమ్ తోటి సేల్స్ కానీ పర్చేజెస్ కానీ అంతా కూడా ఆటోమేటిక్ జనరేషన్లో అయిపోతూ ఉండేది. అది ఎవరు చెప్పాల్సిన పని లేదు. ఈ రోజు ఏ మందు అయిపోతే దాని ప్రకారం ఆర్డర్ వెళ్ళిపోయేది, దాని ప్రకారం సేల్స్ కూడా ఉండేవి. ఆ సిస్టమ్ మొత్తం తీసేసి మీరు మాన్యువల్ సిస్టమ్ తీసుకొచ్చి తర్వాత డిజిటల్ పేమెంట్స్ మొత్తం తీసేశారు. ఇవాళ ఈవెన్ పది రూపాయలు టీ తాగితే కూడా డిజిటల్ పేమెంట్ ఫోన్పే దగ్గర పే చేసే పరిస్థితి ఉంది. అలాంటివన్నీ తీసేసి మీరు కేవలం క్యాష్ ద్వారా మొత్తం మద్యం వ్యవహారం నడిపారు. మూడు వేల రెండు వందల కోట్లు ఈరోజు సీటు దర్యాప్తులో బయటపడిన ఇప్పుడు కొంత అమౌంట్ మాత్రమే, ఇంకా పూర్తి సాక్ష్యాధారాలు వస్తే చాలా వరకు వెళ్తుంది.
ఇవన్నీ కూడా మీరు మభ్యపెట్టి ఏదో లిక్కర్ విషయాన్ని చాలా తక్కువ చేసి మాట్లాడడం కూడా జరిగింది. అలాగే మీరు ఇంకో విషయం మాట్లాడారు, ఏంటంటే కామెడీగా తీర్మానాలు చేశారు మొన్న మహానాడులో అన్నారు. అసలు మీకు సబ్జెక్ట్ నేర్చుకోండి. మీరు మంత్రిగా పనిచేశారు, శాసనసభ్యులుగా పనిచేశారు, మీరు ఒక ఉందాతరమైనటువంటి వ్యవహారం చేసిన వ్యక్తిగా ఏ పనైనా చేయడానికి ముందు చర్చ జరగాలి, చర్చ తర్వాత తీర్మానాలు వస్తాయి, తీర్మానాల తర్వాత దాన్ని ఆమోదంకి వెళ్తాయి. ఇది పద్ధతే. అలాగే మహానాడులో కూడా తీర్మానాలు చేశారు, దాన్ని ఏదో మీరు చాలా కామెడీగా తీర్మానాలు చేశారు అన్నట్టుగా మాట్లాడటం రామకృష్ణ గారిని చాలా తప్పు. ఇలాంటి వ్యాఖ్యలు ఉపసంహరించుకోమని మిమ్మల్ని మళ్ళీ మరొకసారి గుర్తు చేస్తూ, అలాగే ఆయన గెలుపు గురించి కూడా మాట్లాడారు. ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం రాకపోతే ఈసారి నెగ్గే పరిస్థితి లేదు అని చెప్పేసి చెప్పుకొచ్చారు. కూటమి రాకపో ముందే కూడా రామకృష్ణ గారు ఎనభై మూడు నుంచి ఆరు సార్లు నెగ్గడం జరిగింది. మొత్తం రామకృష్ణ గారు రామకృష్ణ గారి కుటుంబ సభ్యులు ఎనిమిది సార్లు పోటీ చేశారు అసెంబ్లీ ఎన్నికల్లో. ఎనిమిది సార్లు ఏడు సార్లు నెగ్గారు. ఆరు సార్లు రామకృష్ణ గారు నెగ్గారు ఏకదాటిగా, ఒకసారి వాళ్ళ పాప నెగ్గింది, ఒక్కసారి ఆయన ఓడిపోయింది. ఆ ఒక్కసారి ఓడిపోయినప్పుడు కూడా ఆయన స్వచ్ఛందంగా ఓటమిని అంగీకరించి కొన్ని సమీకరణాల వల్ల మేము ఓడిపోవడం జరిగింది అని ఎంతో హుందాగా ఆయన ఆమోదించారు. ఆ ఓటమిని కూడా ఆమోదించి నేను ప్రత్యక్ష రాజకీయాల నుంచి తొలగి తొలగిపోతున్నానని చెప్పి ఆయన స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఆయన పెద్దరికం. మీరు మీరు మూడు సార్లు పోటీ చేశారు, రెండు సార్లు గెలిచారు, ఒకసారి ఓడిపోయారు. దాన్ని బట్టి మీ యొక్క పర్సంటేజ్ ఏ చిన్న కుర్రోడని చెప్తారు. ఎనిమిది సార్లు పోటీ చేసినాడు ఏడు సార్లు నెగ్గాడు, మూడు సార్లు పోటీ చేసినాడు రెండు సార్లు నెగ్గారు. దాన్ని బట్టి మీ స్థాయి అర్థం చేసుకోమని ఒక్కసారి మీకు గుర్తు చేస్తున్నాం. అలాగే మీరు ఇంకోటి అన్నారు, ఆరోగ్యం గురించి మాట్లాడారు. ఆయన ప్యాంటు కూడా వేసుకోలేరు, చాలా ఆరోగ్యంగా ఇబ్బంది పడుతున్నారని. చాలా పొరపాటు అండి. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రతిరోజు ప్రజలతో మమేకమై ఉన్నటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. ఆ మాటకు వస్తే మొన్న ప్రచారంలో కూడా శ్రీరాంపురం నుంచి అద్దర్పేట వరకు ఏకదాటిని ర్యాలీ నిర్వహించారు ఆయన. ఎనిమిది గంటలు కనీసం నిలబడి ప్రతి జంక్షన్లో మాట్లాడుతూ ఆయన అనర్గళంగా ప్రచారం చేశారు. మీరు అదే ప్రచారం మీరు బీచ్ రోడ్లో చేశారు, కానీ అంతవరకు మీ అబ్బాయితో చేయించారు. అది సగం చేసి ఆయన ఇంటికి పోయాడు. అది పరిస్థితి. పైపెచ్చు మీరు క్యాండిడేట్ అయ్యి ఉండి కూడా గత ఎన్నికల్లో మీరు ఎంతమంది దగ్గరికి వెళ్ళి మీరు ఓట్లు అభ్యర్థించారో ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎవరైనా సరే క్యాండిడేట్ అన్నవాడు వ్యక్తిగతంగా కలిసి ఓటు వేయండి అని చెప్పి అడగడం అది ధర్మం అది. కానీ మీకు మరి ఆరోగ్యరీత్యా మరి ఇబ్బందులు ఉన్నాయో లేకపోతే మీకు మరి నెగ్గేస్తామని అతి నమ్మకం మరి నాకు తెలియదు, కానీ మీరు ఎక్కడా కూడా ఓటు వచ్చి అడిగిన పరిస్థితి లేదు. చాలా ఊర్లో మీ శ్రీమతి గారు తిరిగారు, అలాగే మీ అబ్బాయి గారు తిరిగారు తప్ప మీరు ఎక్కడా కనపడలా. మీ గురించి మీ కార్యకర్తలు చెప్పుకోవడం ఏంటంటే మీరు మేడ దిగరని, కనీసం పర్లాంగ దూరం నడలేరని ఎన్నో విషయాలు మేము ఉండడం జరిగింది. అంటే అవి మేము చెప్పినవి కాదు, మీ కార్యకర్తలు చెప్పినవే. అవన్నీ కూడా మేము ప్రస్తావించదలుచుకోలేదు. కానీ రామకృష్ణ గారిని అనే ముందు మీరు ఇవన్నీ ఒక్కసారి ఆలోచన చేసుకుంటే బాగుంటుంది. ఇవాళ మీరు ఇంకో విషయం కూడా చెప్పుకొచ్చారు.
ఉమ్మడి రాష్ట్రంలో అసలు మీరు ఆయన రామకృష్ణ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎప్పుడు దివాలు తీసే ఉంది అని చెప్పడం జరిగింది. అసలు ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఒకప్పుడు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న రాష్ట్రాన్ని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా రామకృష్ణ గారు గాడిలో పెట్టిన విషయం మీరు గుర్తు చేసుకోవాలి. ఆయన రోసయ్య గారి తర్వాత అత్యధికంగా బడ్జెట్లు పెట్టినటువంటి వ్యక్తి వ్యక్తి రామకృష్ణ గారు. పదిసార్లు శాసనసభలో బడ్జెట్ను ప్రవేశపెట్టిన వ్యక్తి రామకృష్ణ గారు. అలాంటి రామకృష్ణ గారిని చులకనగా చేసి మాట్లాడడం తప్పు. అలాగే మొన్న ప్ర మన ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్యన కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చి అనేక ఆర్థిక విధానాల్లో కూడా ఆయన ముఖ్య పాత్ర వహించి టెన్షన్గా ఒకటో తారీఖు జీతాలు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిది, రామకృష్ణ గారిది. ఆ విషయాన్ని కూడా మీరు చాలా చులకనగా మాట్లాడడం జరిగింది. తర్వాత శాంతి భద్రతలో మీరు ఎలా ఉన్నాయన్నది ఇవాళ నియోజకవర్గం అడిగితే ఎవరినైనా చెప్తారు, చాలా అడ్డగోలుగా పరిపాలన వెళ్తుంది అన్నట్టుగా మాట్లాడుతూ వచ్చారు. అడ్డగోలుగా వెళ్ళింది మీ మీ హయాంలో మీ హయాంలో ఒక మా ఏకంగా జర్నలిస్ట్ని హత్య చేశారు. అలాగే ఒక అతను తెలుగుదేశం కార్యకర్త ఆ రోజు అతని మీద హత్యా ప్రయత్నం జరిగింది. ఈరోజు అదే వైసీపీ నాయకులు మీ దగ్గర ఉన్నారు, వాళ్ళని అడిగితే తెలుస్తుంది వాస్తవాలు ఏంటి, మీరే దాని వెనకాల ఉన్నటువంటి ముద్దాయి అని చెప్పి వాళ్ళు ఆ రోజు చెప్పినటువంటి సందర్భాన్ని నేను ఈ సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను. అంటే మీరు చేసేది మట్టి దందా కానీ, చెరువుల్లో దందా కానీ, ఈ రా దౌర్జన్యాలు కానీ, బెదిరింపులు కానీ ఇవన్నీ కూడా మీ హయాంలో జరిగినాయి. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా నియోజకవర్గం ఉంది, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నారు, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. మీరు దయచేసి ఇవన్నీ వాస్తవాలను వక్రీకరించి లేని సమస్యల్ని మాట్లాడడానికి ప్రయత్నం చేశారు. తర్వాత మీరు అప్పులు ఏదో చాలా ఎక్కువ చేశారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని చెప్పుకొచ్చారు. మూడున్నర లక్షల కోట్లే జగన్ గారు చేశారని చెప్తున్నారు. యాక్చువల్గా మూడున్నర లక్షల కోట్లు అనేది అఫీషియల్గా అనౌన్స్ చేసింది. అన్అఫీషియల్గా మద్యంని తాకట్టు పెట్టి ఇరవై వేల కోట్లు తెచ్చారు, అవి ఎక్కడ చెప్పరు. అలాగే ఇంకా వైజాగ్లో కొన్ని వేల స్థలాలని కొన్ని తనఖా పెట్టేసి చాలా లోన్లు తెచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా లక్షల కోట్లు దాటిపోయి ఉంటాయి. అంటే మీరు కనిపించే ఒక విధంగా బయటికి, రెండోది కనపడిన లోన్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో తెలుగుదేశం చెప్తుంది. అది వదిలేసి కేవలం మేము మూడున్నర లక్షల కోట్లు చేసాం అని చెప్తున్నారు. వైసీపీ గవర్నమెంట్ రాగానే యాదవ్ సంఘ నాయకులు వచ్చి జగన్ గారి కాళ్ళ మీద పడిపోయారు, జగన్ గారు కాళ్ళు పట్టుకుని వదలలేదు, నేనే దానికి ప్రత్యక్ష సాక్షి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆ వ్యక్తులు ఎవరు పడిపోయారు అన్న విషయం మాత్రం నాకు తెలియదు, వాళ్ళు ఎవరో కానీ కానీ నేను సందర్భం వచ్చినట్టు చెప్తాను అని చెప్పి తప్పించుకోవడం జరిగింది. రామకృష్ణ గారికి ఏముంటాయి, రామకృష్ణ గారి మీద ఒక కేసు లేదు, ఒక విధమైనటువంటి ఏ విధమైన ఆరోపణ కూడా లేవు. అలాంటి వ్యక్తి యాదవ సంఘ నాయకులను పంపించి కాళ్ళ మీద పడేయాల్సిన అవసరం కూడా లేదు. పైపే చాలా అల్లుడి గారికి క్లీన్ చిట్ సర్టిఫికేట్ ఇస్తూ డైరెక్ట్ చీఫ్ సెక్రటరీ ఒక లెటర్ రిలీజ్ చేశారు. అది నిన్న మొన్న మన సోషల్ మీడియాలో కూడా వచ్చింది. కాబట్టి ఆయన ఒక పదవి ఇమ్మని ఏమి రా యాదవ సంఘ నాయకులను పంపలేదు, లేకపోతే మా నా మీద ఉన్న కేసులు మాఫీ చేయమని ఆయన పంపలేదు. దాన్ని ఏదో రామకృష్ణ గారు ఆయన వాళ్ళ యాదవ సంఘ నాయకులను పంపినట్టు, యాదవ సంఘ నాయకులు వచ్చేసి కాళ్ళమే పడ్డారు, నేనే ప్రత్యక్ష సాక్షి అని చెప్తున్నాడు. ఈవేళ మీరు గెలవడానికి ముఖ్యమైన కారణం గత రెండు ఎన్నికల్లో కూడా యాదవ సామాజిక వర్గం ఉన్నదన్నది మర్చిపోకండి. అలాంటి సామాజిక వర్గాన్ని మీరు చిన్నతనం చేసి కాళ్ళ మీద పడ్డారు అని చెప్పి మాట్లాడడం అది చాలా శోచనీయం. అది మేము బలహీన వర్గాలుగా మేము అది తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి విషయాలను మీరు ప్రజల ముందు తీసుకురావడం తప్పు అనేది నా ఉద్దేశం. అలాగే ఇంకోటి మాట్లాడారు, విజయవాడ బుడమేరు వరదల గురించి కూడా మీరు మాట్లాడారు. బుడమేరు వరదల్లో పులిహారకు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టేశారు ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి చాలా చులకనగా మాట్లాడారు. పులి బుడమేరులో ఎంతవరకు అయినది మొత్తం అక్కడ విజయవాడ ప్రజలను వాస్తవంగా అడిగితే తెలుస్తుంది. ఆఖరి దేశీయ అంతర్జాతీయ మీడియా కూడా వచ్చి అక్కడ చేసిన చర్యల్ని ప్రశంసించి వెళ్ళారు బుడమేరులో. మరి అదే మీ నాయకుడు బుడమేరు వచ్చి కోటి రూపాయలు ఇస్తానని చెప్పి విజయవాడలో ప్రకటన చేసి తోక ముడిచినటువంటి వ్యక్తి మీ నాయకుడు. అది మీరు ఎక్కడ చెప్పలా. బుడమేరు గురించి మీరు తప్పుగా ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశారు. ఇది కూడా చాలా తప్పు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అలాగే రామకృష్ణ గారు కూటమి లేకపోతే గెలవరు, ఇంకా ఇవన్నీ అయ్యే పనులు కాదు అన్నట్టుగా మాట్లాడారు. ఇవి కూడా మీరు ఇలాంటి మీ యొక్క వ్యక్తిత్వానికి ఇలాంటి మాటలు అంత కాదని మనవి చేస్తూ కొద్దిగా మాట్లాడే ముందు మీరు విషయాన్ని విపులంకరంగా చర్చించుకుని మీరు దాన్ని ప్రజలకు చెప్పుంటే బాగుండేదనే ఉద్దేశంతో మేము ఇవాళ ఖండిస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసాం. ముఖ్యంగా తుని నియోజకవర్గ ప్రజలు ఈ వాస్తవాలని మీరు ఆలోచించి విషయం ఎవరి మీద నిజాయితీగా ఎవరి వైపు ఉన్నది అన్నది ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఇంకొకసారి రాజా గారికి ఇంకొక విషయం కూడా చెప్తున్నాం. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఒకవేళ ఓడిపోయినా కూడా మా సొంత గ్రామంలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఆధిక్యతలోనే ఉంది. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అంటే రామకృష్ణ గారు ఎంత సొంత ఊరు చేయకపోతే ఆధిక్యతలో ఉంటారనేది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఈవేళ మీరు మీరు గెలిచారని రెండుసార్లు గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈ రాళ్ళు మూడు వేలు మెజార్టీ నుంచి మీ సొంత గ్రామంలో ఈవేళ మొన్న మీరు చావు తప్పి కొనలు కన్నులు అట్టుపోయినట్టుగా బయటపడ్డారు మీరు వంద నూట యాభై ఓట్లతో. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ప్రజలు ప్రతిదీ కూడా గమనిస్తారు, ప్రతి నాయకుడి యొక్క ప్రవర్తన గమనిస్తారు, మాట తీరును గమనిస్తారు, పనిచేసే విధానాన్ని గమనిస్తారు. అది చూసే రేపు ఓటేస్తారు. అది చూసి ఆల్రెడీ నిర్ణయం చేశారు కాబట్టి మీరు ఇంట్లో కూర్చున్నారు. ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మంచి పనులు జరుగుతున్నాయి, దాన్ని ఆస్వాదించండి, స్వాగతించండి. మీరేం లోటుపాట్లు ఉన్నాయనుకోండి చర్చించి ప్రభుత్వాన్ని సలహా ఇవ్వండి. అంతేగాని అడ్డగోలుగా మాట్లాడడం ఇది ఏమాత్రం తగదని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీరు చేసిన వ్యాఖ్యలన్నింటిని కూడా వాస్తవాలను వక్రీకరించి మాట్లాడారు కాబట్టి మేము ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ ఏవినార్ గ్రామం తరపుని మేమందరం కూడా సంపూర్ణ ఖండిస్తున్నాం. ఏవినార్లో స్కూలు రాజశేఖర రెడ్డి గారే దాన్ని అప్గ్రేడ్ చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఇస్తే తప్ప ఆ ఊరు స్కూల్ తెచ్చుకోలేని దుస్థితిలో రామకృష్ణ గారు ఉన్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. అది తప్పండి. రామకృష్ణ గారు రెండు వేల మూడులో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బిల్డింగ్స్ని శాంక్షన్ చేసి రెండు వేల నాలుగులోనే ప్రారంభోత్సవం చేసింది కూడా రామకృష్ణ గారే. అలాగే రెండు వేల పదిహేనులో అప్పటి వరకు అప్పర్ ప్రైమరీ స్కూల్ ఏడో తరగతి వరకు ఉండేది మా ఊరు స్కూల్, మేమంతా అక్కడ చదువుకునే పైకి వచ్చిన వాళ్ళం. తర్వాత ఆయన అప్గ్రేడ్ చేసి సెవెంత్ నుంచి టెన్త్ చేసింది కూడా ఆయన హయాంలోనే జరిగింది. ఈ విషయాన్ని మీ దృష్టికి ఒకసారి తీసుకొద్దామన్న ఉద్దేశంతో ఈ పాయింట్ చెప్పడం జరిగింది. అలాగే మీకు ఒక చిన్న సలహా, మీరు మొన్న ఎన్నికల్లో ఒక మాట అన్నారు, ఏమనంటే నాకు పదిహేను వేలు మెజారిటీ రాకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని మీరు చెప్పిన మాటలే, మేము చెప్పలా.
సన్యాసం తీసుకుంటాను.
పైపెచ్చి ఇంకో మాట అన్నారు, పదిహేను వేలు మెజారిటీ రాసుకో రాకుండా కాసుకోండి అని చెప్పి చాలా ప్రగల్భాలు పలికినటువంటి సందర్భం కూడా ఉంది. మీరు మేము ఇవాళ మీరు అది కట్టుబడి ఉండమని మేము చెప్పం, కానీ ఆ యొక్క విచక్షణ మీకే వదిలేస్తున్నాం, మీరు ఆలోచించుకుని మాట్లాడండి. మీరు ఆ రోజు రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పిన మనిషి ఇవాళ రామకృష్ణ గారిని చులకన చేసి మాట్లాడడం సమంజసం కాదని చెప్పడం మా ఉద్దేశం. అలాగే దానికి కట్టుబడి ఉండాలా వద్దా అన్నది కూడా మీ విచక్షణకు వదిలేస్తున్నాం తప్ప మేమేమి మిమ్మల్ని ఒత్తిడి చేయడం కూడా జరగట్లేదు. దయించి ఇక నుంచి మీరు ఏది మాట్లాడినా కూడా ముందు వెనక ఆలోచించి సబ్జెక్ట్ వైడ్ మాట్లాడండి. రామకృష్ణ గారిని విమర్శించండి, తప్పేం కాదు, మీ సలహాలు సూచనలు చెప్పండి. అంతేకాకుండా అడ్డగోలుగా ఏది పడితే అది బురద జల్లే కార్యక్రమాన్ని మాత్రం మీరు విరమించుకోండి. దాని ద్వారా ప్రజల్లో మీకు మంచి వస్తుంది తప్ప చెడు రాదు, అది దృష్టిలో పెట్టుకోండి. ప్రజల అభిమానాన్ని చూరగొనాలి కానీ రాజకీయ నాయకుడిగా ప్రజల్లో చులకన భావం తెచ్చుకోవద్దు. ఇప్పుడు చులకన భావం తెచ్చుకున్నారు కాబట్టి మొన్న మీరు మన ఎన్నికల్లో మీరు ఎట్టి పరిస్థితులు నెగ్గుతారని మీరు అనుకున్నదే మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు ప్రజలు. ఆ ప్రజలే ఇవాళ మీకు న్యాయ నిర్ణేతలు. వాళ్ళకి ఆ ఆమోదయోగ్యంగా మీ యొక్క పనితీరు ఉండాలి కానీ ఇలా జుగుత్సాకరంగా మాట్లాడడం, చులకనగా మాట్లాడడం వల్ల మీరే పలచనవుతారు తప్ప రామకృష్ణ గారి ఖ్యాతి ఏమి తగ్గదు. ఇప్పుడు దివ్యమ్మ గారి నాయకత్వంలో తుని నియోజకవర్గం చాలా అభివృద్ధి పదంగా వెళ్తుంది. మీరే చెప్పారు నూట అరవై కోట్లు శాంక్షన్ అయినాయి అని, దానికి వివరాలు మీరు చెప్పలేకపోయారు. మేము అన్ని వివరాలు ఉన్నాయి. ఇవాళ తుని మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ చేజిక్కించుకున్న తర్వాత కనీసం మీరు పూడికి తీస్తే కూడా కాలువల్లో తీయలేదు మీరు. ఇవాళ అవన్నీ కూడా జరుగుతున్నాయి. పట్టణ సుందరీకరణ జరుగుతుంది. అక్కడ చిన్న మధ్యతరగతి వర్తకులు ఏం చే వ్యాపారాలు చేసుకుంటున్నారంటే రామకృష్ణ గారి చలవ వల్లనే. ఆ షాపింగ్ కాంప్లెక్స్ మెయిన్ రోడ్ అంతా కట్టింది రామకృష్ణ గారు. అలా ప్రతి అభివృద్ధిలోనూ ఆయన ముద్ర ఉంది. అలాంటిది అవన్నీ కూడా మీరు దాచి ఏదో మీరు చెలవలో పలవలో అల్లి అల్లి కథలో చెప్తే మాత్రం ప్రజలు నమ్మరండి. ప్రజలు అన్నీ ఆలోచిస్తారు, దానికి తగిన విధంగానే ప్రజలు ఎలక్షన్ ఎన్నికల్లో వాళ్ళ యొక్క ఓటుని నిర్ణయించుకుంటారు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా హుందాగా ప్రవర్తించమని మరొకసారి ఏవినారం గ్రామ ప్రజల తరపున మేమందరం కూడా మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.